మునిసుత్తం గురించి కొన్ని ముఖ్య విషయాలు ఇదిగో మీకోసం. అసలు ముని అంటే ఎవరు? కేవలం సన్యాసం తీసుకున్నవాళ్లేనా? సుత్తనిపాతంలోని మునిసుత్తం ఈ ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఇందులో మనకి బుద్ధుడు ఒక మూడు అద్భుతమైన విషయాలు చెప్పాడు. సరే, మొదటిది, ఒక నిజమైన మునికి ఉండాల్సిన అత్యంత ముఖ్యమైన లక్షణం బంధాలకు, మమకారాలకు అతీతంగా ఉండటమనమాట. ఎందుకంటే అతి సాన్నిహిత్యమే మనకి భయాన్ని, కోరికలను పుట్టిస్తుందని బుద్ధుడు చెప్పాడు. అందుకే నిజమైన ముని ఒక ఖడ్గమృగంలా ఒంటరిగా దేనికీ భయపడకుండా నడవాలి. ఇక రెండవది, ముని మనసు. అది ఎంత స్థిరంగా ఉంటుందంటే దేనితోనూ దాన్ని కదిలించలేం. శబ్దాలకు అస్సలు బెదరని సింహంలా, నీటికి అంటని తామర పువ్వులా ఉంటాడు. ఉదాహరణకు చించా మానవిక అనే ఆమె బుద్ధుడిపై నిందవేసినప్పుడు ఆయన స్నానఘట్టంలోని స్తంభంలా ఏమాత్రం చలించకుండా నిలబడ్డారు. ఇక చివరిగా మూడవది, గృహస్థునికి మునికి మధ్య తేడా ఏంటి? బుద్ధుడు దీన్ని నెమలి, హంసలతో పోల్చాడు. గృహస్థుడు బాధ్యతలు, బంధాలు అనే అందమైన బరువులు మోసే నెమలిలాంటివాడు. అందుకే వేగంగా ఎగరలేడు. కాని మునియో ఎలాంటి ఆడంబరాలు లేని హంసలాంటివాడు. స్వేచ్ఛగా నేరుగా నిబ్బాణం వైపు ఎగిరిపోగలడు. చూశారా, చివరికి ముని అంటే అడవికి వెళ్ళిపోవడం కాదు. ప్రపంచంలో ఉంటూనే కోరికలు, భయాలు, మమకారాలను గెలిచిన ఒక ఉన్నతమైన మానసిక స్థితి.